హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ కూడా చేయండి. సో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది చూస్తే నా Africa లో నా బండి ఫ్రెండ్స్, నా బండి మళ్ళీ డ్యామేజ్ అయిపోయింది. కొద్దిగా రిపేర్ వచ్చింది. డ్యామేజ్ అంటే వేరేమో, సారీ. సో ఇది రిపేర్ వచ్చింది ఫ్రెండ్స్. నా బండి వెనకాల గాన్లు బ్రేక్ బ్యాండ్స్ పోయినాయి ఫ్రెండ్స్. Africa లో బ్రేక్ బ్యాండ్స్ ఎట్లా తయారు చేస్తారో మీకు లాస్ట్ టైం వీడియో పెట్టాను. బట్ ఇది నా ఓన్ కార్ ఫ్రెండ్స్. నా ఓన్ కార్ది మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ బ్రేక్ బ్యాండ్స్ వీడియో పెట్టినాను కదా, ఆ వీడియో సేమ్ యాజ్టీగా అట్లనే చేస్తారు బ్రేక్ బ్యాండ్స్ వెనకిల్వి. ఇక్కడ చూసుకుంటే చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పెద్ద కంటైనర్ కార్ ఉందో అక్కడ. ఇక్కడ పెద్ద పెద్ద టైర్లు కూడా చూసుకోవచ్చు. ఇదొక ఏమంటారు పంచర్ షాప్ ఫ్రెండ్స్ ఇది Africa లో. చూసుకుంటే మన బ్రేక్ బ్యాండ్స్ కొత్తవి ఫ్రెండ్స్ అవి. దానిపైన ప్లేటు కొత్త దేశాలు ఫ్రెండ్స్. నేను చెప్పేది అంటే మీకు ఏ విధంగా చెప్పాలంటే, అది ప్యాడ్ అంటారా, బ్రేక్ ప్యాడ్ అంటారా, లేదంటే బ్రేక్ డ్రమ్స్ అంటారా, నాకైతే తెలియదు. కొత్తగా నేనైతే తెలుసుకున్నానని మీ ద్వారా తెలుసుకున్నామని అనుకుంటున్నాను. నేనైతే బ్రేక్ ప్యాడ్ అంటున్నాను. మీరు ఏమంటారో నాకైతే తెలియదు. మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇక చూసుకుంటే మొత్తం అదంతా బ్రేక్ ప్యాడ్ మొత్తం అంతా వెనకలు చూసారు కదా ఫ్రెండ్స్, అది అంకో ప్లేట్ అంటారంట. ఇది ముందర మాత్రం బ్రేక్ ప్యాడ్లు అంటారు అని అంటున్నారు వీళ్ళు. మీరు ఏమంటారో నాకైతే తెలియదు. కొంచెం తెలిస్తే కామెంట్ చేయండి, నేను మీ ద్వారా నేను తెలుసుకుంటాను. మొత్తం చూసుకుంటే సెట్టింగ్ అంతా అట్లా ఉంది ఫ్రెండ్స్. చూసుకుంటే అతను మెకానిక్ వచ్చేసి చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. ఎంత కష్టపడినా వీళ్ళకి అది చేసినందుకు ఒక 50 రూపాయలు మాత్రమే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళ డబ్బుల్లో అంతే ఛార్జ్ చేస్తారు. మన సైడ్ అయితే ఒక నాకు తెలిసి 1500 నుంచి 2000 దాకా తీసుకోవచ్చు వర్క్మెన్షిప్ మాత్రము. అంటే చేసినందుకు మాత్రమే. మన సైడు ఎంత తీసుకుంటారో మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేయించే వాళ్ళు. ఇది చూసుకుంటే మొత్తం సెట్టింగ్ అట్లా చేసుకుంటా వెళ్తున్నాడు ఫ్రెండ్స్ అతను. చూశారు కదా ఎంత హార్డ్గా ఉందో అది స్ప్రింగ్ అనేది. అంత సిస్టమేటిక్గా ఉంటుంది ఫ్రెండ్స్ అది. కొద్దిగా మిస్ అయిపోయినా కానీ మళ్ళీ బ్రేక్ ప్యాడ్లు మొత్తం పోతాయి ఫ్రెండ్స్. రెండు ఉంటాయి బ్రేక్ ప్యాడ్లు, ఆ రెండు బ్రేక్ ప్యాడ్లు డ్యామేజ్ అయిపోతాయి. ప్లస్ సరిగ్గా సెట్ కాకపోయిందంటే మాత్రం అక్కడ చూసుకుంటే అంకు ప్లేట్ మొత్తం దెబ్బతింటుంది ఫ్రెండ్స్. మొత్తం అంకు ప్లేట్ దెబ్బతిందంటే మాత్రం మొత్తం సెట్టే కొనుక్కోవాలి. ఇది మాత్రం బ్రేక్ ప్యాడ్లు మాత్రమే అరిగిపోయినాయి అనుకుంటే మాత్రం దానిపైన ఒక సీలింగ్ లాగా వేడి చేసేసి ఒక ఇనుప రేకులు ఉంటాయి బ్రేక్ అవి, మొత్తం ఆ సీలింగ్ తీసుకొచ్చేసి దానిపైన వేడి మీద దానికి అంటించేస్తారు ఫ్రెండ్స్, ఒక గమ్ములాగా వేసేసి. తర్వాత అవి సెట్ అయిపోతాయి ఒక 10 minutes 15 మినిట్స్లో. తర్వాత తీసుకొచ్చి మనం బండికి నార్మల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది ముందర వెనకిల పార్ట్ అయితే, ముందర పార్ట్ మాత్రం ఇట్లనే చేస్తారు, బట్ ఎక్కువ రోజులు మన్నిక రావు. ఇవి మాత్రం కొత్తవి దొరకాలంటే చాలా కష్టము. ముందరవి మాత్రం కొత్తవి ఎప్పుడైనా దొరుకుతాయి, ఈజీగా దొరుకుతాయి. నేను ముందర టైర్కి మాత్రం పెద్ద టైర్లకి బ్రేక్ ప్యాడ్లు మాత్రం కొత్తవి తీసుకొచ్చి వేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే తక్కువ రేటే, 4 ప్యాడ్లు కలిసి 150 లేదా 180 అంత అదే రేట్లో పడతాయి. ఇవి 2 ప్యాడ్లు కలిసి 100 రూపాయలు అయినాయి ఫ్రెండ్స్, అంటే 100 సిడీలు అయినాయి ఇక్కడ డబ్బులలో. ఇక్కడ చూసుకుంటే మా డ్రైవర్ గారు అన్నీ క్లీన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అవి వాటికి ఉన్న ఏదైనా అంటే చాలా రోజుల నుంచి ఇప్పదీసి ఉన్నాం కదా. ఇది చూసుకుంటే అక్కడ మేము అది ఇప్పినప్పుడు ఈ బోల్టాలు అనేది కొంచెం లూజ్ అయినాయి ఫ్రెండ్స్. ఆ బోల్టాలు లూజ్ అయినప్పుడు నేను అక్కడికి వెల్డర్ దగ్గరికి వెళ్ళేసి వెల్డింగ్ చేయించాను ఫ్రెండ్స్ వెనకిలా. అవి లూజ్ అయినా సరే ఎప్పుడైనా మనం పంచర్ అయినప్పుడు అలాంటప్పుడు మనం బోల్టాను తీయలేము ఫ్రెండ్స్. మనము వెనకల భాగంలో ఉండే వాటిని లూజ్ అయినంత మాత్రం అసలు మనం ఆ టైర్ని వెనక్కి విప్పాలంటే చాలా హార్డ్, అంటే కష్టపడాల్సి వస్తుంది. ప్లస్ మళ్ళీ తీసుకెళ్ళి వెల్డర్ దగ్గర తీసుకెళ్ళి కట్ చేయించి చేసుకురావాల్సి ఉంటుంది. అందుకే మనం విప్పేటప్పుడు మాత్రం కొంచెం అది అటు ఇటు కాకుండా ఉండేది. బట్ బోల్టా మాత్రం వచ్చేసింది. బోల్టా మాత్రం వచ్చేసిన తర్వాత నేను వెల్డర్ దగ్గరికి వెళ్ళేసి వెనకిలా అటాచ్ చేయించాను ఫ్రెండ్స్, అది స్క్రూ తిరగకుండా అటు ఇటు. సో ఇక్కడ చూసుకుంటే అతను సెట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ మొత్తం పార్ట్ మొత్తం అది బ్రేక్ బ్యాండ్కి సంబంధించిన పార్ట్ మొత్తం అది. ఇంకా ముందర సాఫ్ట్ లాగా ఉంది చూస్తున్నారా. అందులోంచి నేను ఇక్కడ కింద బండికి కింద ఒక కుండ మాదిరి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కుండలో జిఆయిల్ పోపించాను. లాస్ట్ టైం వీడియోలో చూసినారు అనుకుంటా మీరు, అది కూడా సపరేట్ వీడియో తీశాను. ఇది మామూలుగా ఇది ఇప్పుడు చేస్తున్న వీడియో. ఇక్కడ చూసుకుంటే మొత్తం అది సెట్, దాన్ని సెట్ మొత్తం అట్లా సెట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అతను ఇప్పుడు ఏం చేస్తున్నారో మీరు చూడండి జాగ్రత్తగా. మీరు బండి తోలిన వాళ్ళు లేదంటే మెకానిక్ దగ్గర చేయించిన వాళ్ళు ఏదైనా తేడాగా ఉంది అంటే కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పక్క దేశాల్లో ఉన్నాను కదా ఫ్రెండ్స్, నాకు కొద్దిగా బండి గురించి తెలియదు, అనుభవం లేదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే గిన నాకు కొద్దిగా కామెంట్ చేయండి, ఎట్ట సెట్ చేయాలి ఏంది కథ అనేది అతని ద్వారా నేను తెలుసుకోగలుగుతాను, నేను వాళ్ళకి చెప్పి తెలుసుకోగలుగుతాను. ఇక్కడంతా చూసుకుంటే మొత్తం గ్రీజ్ పట్టించేసి ఆ బేరింగ్ అనేది మొత్తం ఫిట్టింగ్ చేస్తాడు ఫ్రెండ్స్. ఆ ఫిట్టింగ్ చేసిన తర్వాత ఇది వెనకది ముందు లోపలిది పెట్టేసినాడు ఫ్రెండ్స్. ఇది బయట సైడ్ ఇది బేరింగ్, ఇది లోపల బేరింగ్ ఇందాక చూశారు కదా, గ్రీజ్ పట్టిస్తున్నాడు కొత్తగా గ్రీజ్ పట్టేసి. ఇంకొక తేడా ఏంటంటే ఫ్రెండ్స్, మామూలుగా అట్లా సాఫ్ట్ తీసినప్పుడు బేరింగ్ సాఫ్ట్ మొత్తం దాన్ని ఆయిల్ డీజిల్తో పెట్రోల్తో కడిగి అటాచ్ చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిసినంత మాత్రం మీరు ఏదైనా చెప్పండి ఫ్రెండ్స్. అట్లా సాఫ్ట్ తీసేసిన తర్వాత మొత్తం డీజిల్ పెట్రోల్తో కడిగేసి దాన్ని వాష్ చేసేసి మళ్ళీ నీట్గా కొత్త గ్రీజ్ పట్టించేసి ఆ బేరింగ్ను తొడుగుతారని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు. నేను ఇంటికాడైతే ట్రాక్టర్లు అయితే చూసినాను అట్లా 1-2 సార్లు, కానీ డీప్గా మొత్తం పని అయిపోయేదాకా మాత్రం నేనైతే ఎప్పుడు చూడలేదు. వీటికి వచ్చిన తర్వాత Africa లో ఇంకా నా బండి ఉంది కాబట్టి నాకు ఎప్పుడు ఏది ఇబ్బంది వచ్చినా కానీ చేయించుకుంటాను, దగ్గర ఉండి చేయించుకుంటాను. దానివల్ల నాకు కొంచెం అనుభవం అంతే, ఎట్లా ఏంది ఏం కథ అనేసి. సో చూసుకుంటే అతను అవి బేరింగ్లు సెట్ చేసిన తర్వాత మొత్తం గ్రీస్ సెట్టింగ్ చేసిన తర్వాత వీలు ఎట్లా ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేసి మొత్తం చెక్ చేసుకుంటున్నాడు. అది ఆ బేరింగ్కి లాక్ ఫ్రెండ్స్, అది మొత్తం ఆ లాక్ని ఒక బోల్టా పెట్టేసి చూసుకుంటే 2 బోల్టాలు ఉంటాయి దానికి, ఆ బోల్టాలతో దాన్ని టైట్ చేసేస్తున్నాడు. చూసుకుంటే బండిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఒకసారి రిపేర్ వచ్చిందంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం, మామూలు కాదు. బండి లోకల్లో అంటే ఉన్న చోట ఒక మనం చేయించుకున్న చోట దగ్గరగా చెడిపోతే ఏదో కష్టం పడవచ్చు. చాలా ఎక్కడన్నా దూరంగా అట్లా పోయినప్పుడు పంచర్ కానీ టైర్ బ్లాస్ట్ కానీ ఇట్లా బండి రిపేర్లు కానీ వచ్చినాయంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం 2019లో Africa కు వచ్చినప్పుడు నాకు అట్లే జరిగింది ఫ్రెండ్స్. మొత్తం ఆ ప్లేట్ మొత్తం ఇప్పుడు దాకా చూపించాను కదా, ఆ ప్లేట్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. అప్పుడైతే నేను మాత్రం అడవిలో పడుకున్నా ఆ రోజు నైటు. ఏమంటే నాకు అన్న తోడున్నాడు. ఇది ఇవాళ వీడియో.